ఈరోజు మనం బీరకాయ కర్రీ తయారు చేయడం చూపిస్తాను. అయితే ఫస్ట్ నేను ఇలా బీరకాయ స్నాపర్తో తొక్కంతా తీసేసాను. ఇలా బీరకాయ ప్లస్ చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. పోపుకి ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ నాలుగు రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఒక బాణలు తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, మినపగుళ్ళు, శనగపప్పు, ఆవాలు ప్లస్ కరివేపాకు, కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసాను. అయితే ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు ఉంచిన తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఈ బీరకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాము. కొంతమంది ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు. పచ్చిమిర్చి వేసుకునేటట్లయితే డైరెక్ట్ పచ్చిమిర్చి వేసుకోండి, అంతే తప్ప అప్పుడు ఎండుమిర్చి పోపులో కూడా కొంచెం, అంటే ఎక్కువ కాకుండా ఒకటే వేయండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఈ ఈ కూర కొంచెం తీయదనంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కారం వేయకుండా చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇదొకటి, ఆనపకాయ ఒకటి. సో పోపులు కొంచెం వేడయిన తర్వాత చూసారా బ్రౌనిష్ కలర్ వచ్చేటప్పుడు మనం ఏం చేద్దామంటే కరివేపాకు కూడా వేసేద్దాం. ముందరే కరివేపాకు వేయద్దు, ఎందుకంటే అది కడిగి పెట్టుకున్నాం కదా, చిటపటలాడుతుంది, అవి వేగడానికి టైం పడుతుంది మనం ముందరే వేసేస్తే. సో ఇవి వేగిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవి వే ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. చూడండి బ్రౌనిష్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేద్దాం. సో వేసిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ప్లస్ బీరకాయ ఈ రెండు కూడా వేసేద్దాం. వేసేసి ఒకసారి మనం గరిటె తీసుకొని కలిపేసి పెడదాం. ఇందులో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, నీరు నీరుగా వస్తుంది. సో మనకు ఆయిల్ కూడా అంత పట్టదు, కానీ కొంచెం ఆయిల్ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. సో ఇలా పెట్టేసి కొంచెం మగ్గ పెడదాం. మగ్గిన తర్వాత అప్పుడు మనం సాల్ట్, పసుపు, కారం వేసుకుందాం. అయితే పసుపు కారము చాలా తక్కువ వేద్దాం, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి ఎక్కువే వేసుకున్నాం కాబట్టి పచ్చికారం తక్కువ వేద్దాము. ఇప్పుడు ఇలా మూత పెట్టేద్దాం. కూర మీద మూత పెట్టాం కదా, ఆ మూత తీసి ఒకసారి చూద్దాం. చూసారా, మెత్తపడిపోతుంది. ఈ కూరకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇంకా కొంచెం మెత్తపడిన తర్వాత ఇందులో ఇంకా వాటర్ ఉన్నాయో లేదో చూసుకోండి. వాటర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొంచెం మూత పెట్టేసి ఇంకా కొంచెం మగ్గనిచ్చి అప్పుడు సాల్ట్, పసుపు, లైట్గా కారం వేసుకుందాం. ఓకేనా? మూత పెట్టేసాను. మూత పెట్టేసి ఇంకాసేపు సిమ్లోనే ఉడకనిద్దాము. బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు పసుపు, కొంచెం కారం పొడి ప్లస్ తగినంత సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా చాలా తక్కువే పడుతుంది. చూసారా, మొత్తం మనం తీసుకున్నప్పుడు బాణలు నిండా వచ్చాయి. చూడండి ఉడికిన తర్వాత ఎంత అయిపోయాయో. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేద్దాం. వేడి వేడి బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my video. Please like, share and subscribe to my channel. నాకు మీ వ్యూస్ చాలా ఇంపార్టెంట్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని నా ఛానల్ అనుకుంటున్నాను. నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ముద్దగా నీట్గా అయిపోయిందో. సో ఈ కర్రీ పిల్లలకు కూడా చాలా మంచిది, వాళ్ళకు కూడా అలవాటు చేయాలి. ఇది ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండేది కాబట్టి చాలామంది మా పిల్లలు బీరకాయ తింటారు తింటారు అంటారు, కానీ ఇలాగా ముద్దగా చేసి నీట్గా పెడితే తప్పకుండా తింటారు. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వ్యూస్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ మీరు నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరందరూ కలిపి నా వాచ్ టైం పెంచాలి. ప్లస్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.